అవని కుటుంబ సభ్యులందరినీ పిలుస్తుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. శౌర్య అక్షయ్ని అనాథ అనాథ అని రాబందు పొడుచుకు తిన్నట్టు పొడుచుకు తింటుంది. పాపం అక్షయ్ ఎంత బాధపడుతుందో అని అవని ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు నిహారిక, అసలు నా కూతురు శౌర్య అన్నదాంట్లో తప్పేముంది, అక్షయ అనాథే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రసాదరావు కోపంగా నిహారిక వైపు చూస్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా ముమ్మాటికి అక్షయ అనాథ అనాథ అని నిహారిక అంటూ ఉంటే అవని కోపంగా నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక చెంప పగల కొడుతుంది. ఇంకొకసారి అక్షయను అనాథ అనే మాట నీ నోటి నుంచి వచ్చిందనుకో, చెంప కాదు నీ తల పగల కొడతాను అని చెప్పి అవని నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. తల్లిదండ్రులు లేని వాళ్ళను అనాథే అంటారు కదమ్మా అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. ఇక అవని షాకింగ్గా వేదవతి వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.